తెలుసు కదా యోసేపుది. అదే మనం అయిందనుకోండి, మనల్ని ఎవరన్నా ఒక మాట తప్పుగా అంటే వారిని 10 మందిలో నిలబెట్టి వాళ్ళని తప్పు అని ప్రూవ్ చేసేదాకా మనకి మనశ్శాంతిగా ఉండదు. కానీ యోసేపు అలా కాదు. కనికరము కలవాడు, దేవుని ప్రేమ కలవాడు, ఆయన నీతిమంతుడు. అటువంటి స్వభావం మనము కూడా కలిగి ఉండాలి. మొదటి లక్షణం యోసేపులో ఏంటి? ఆయన నీతిమంతుడు, కనికరం గలవాడు, దేవుని ప్రేమ గలవాడు ఈ యోసేపు. రెండవదిగా మత్తయి సువార్త 1వ అధ్యాయం 20 నుంచి 23 వరకు చదవండి.
అతడు ఈ సంగతులను గురించి ఆలోచించుకుంటుండగా, ఇదిగో ప్రభుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భమును ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. కనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదుననెను. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదురు అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరినట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలు పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము.
హల్లెలూయా. ఇక్కడ దేవదూత యోసేపుతో మాట్లాడుతూ ఉంది. అంటే దేవుడే యోసేపుతో మాట్లాడుతున్నాడు. అంటే ఎలాగంటే దర్శనం ద్వారా దేవుడు యోసేపుతో మాట్లాడుతున్నాడు. ఏమనంటే కన్యక మరియా పరిశుద్ధాత్మ వలన గర్భం ధరించింది, ఆమెకు ఒక శిశువు పుట్టును, ఆయనకి యేసు అని పేరు పెట్టును అని దేవుడు యోసేపుతో దర్శనం ద్వారా మాట్లాడుతున్నాడు. అంటే ఇక్కడ యోసేపు దర్శనాలు చూసే వ్యక్తిగా మనకి కనబడుతున్నాడు. మనకి బైబిల్లో చాలా మంది యోసేపులు ఉంటారు. మనకి బాగా తెలిసిన వారు పాత నిబంధనలో యాకోబు కుమారుడైన యోసేపు, క్రొత్త నిబంధనలో మరియ భర్త అయిన యోసేపు. వీరిద్దరు కూడా యవనస్తులే. వీరిద్దరు కూడా యవన కాలంలో తమ పరిశుద్ధతను కాపాడుకున్న వారే. వీరిద్దరూ దర్శనాలు చూసేవారే. అయితే అలాగే ఈ మరియ భర్త అయిన యోసేపు కూడా దర్శనాలు చూసేవారిగా ఉన్నాడు. దర్శనాలు ఎవరికి వస్తాయంటే దేవుడితో ఎక్కువగా మంచి సంబంధం కలిగి, మంచి దేవుడితో మంచి రిలేషన్షిప్ కలిగి ఉంటారో వారికి దర్శనాలు వస్తాయి. అయితే యోసేపు తన యవ్వన కాలం అంతా దేవుని కోసం త్యాగం చేశాడు. అంటే యోసేపు ఎంత పరిశుద్ధంగా, ఎంత నీతిగా జీవిస్తే లోకరక్షకుడైన యోసేపు, ఎంత పరిశుద్ధుడైన యోసేపు సంరక్షకుడుగా ఉంటాడు కదా. ఆయన అంత పరిశుద్ధంగా ఉన్నాడు, అంత నీతిగా ఉన్నాడు, అంత యథార్థంగా ఉన్నాడు. కాబట్టి దేవుడు యోసేపును ఎన్నుకున్నాడు అనమాట. అంటే యోసేపు దేవుని స్వరాన్ని వినే వ్యక్తిగా మనము చూస్తున్నాం. దేవుని స్వరము దేవుడు దర్శనం ద్వారా యోసేపుతో మాట్లాడుతున్నాడు. దూత ఆ దూత ఎప్పుడైతే వచ్చి మరియా పరిశుద్ధాత్మ వలన గర్భం ధరించిందని చెప్పాడో, యోసేపు దాన్ని నమ్మాడు. ఎప్పుడైతే దేవుడు యోసేపుతో మాట్లాడాడో, యోసేపుకున్న కన్ఫ్యూజన్ పోయింది, యోసేపుకున్న భయం పోయింది, యోసేపుకు ఒక నిశ్చయత వచ్చింది. మరియ పరిశుద్ధాత్మ వలన గర్భం పొందిందని అప్పుడు నమ్మకం వచ్చింది యోసేపుకు కదా. ఎప్పుడైతే దేవుడు మనతో మాట్లాడతారో మనకున్న భయం పోతుంది. ఈ లోకంలో ఎంతమంది వచ్చి మనతో మాట్లాడిన అంత ధైర్యం రాదేమో, కానీ దేవుడు ఒక్క మాట మాట్లాడితే మనతో చాలా ధైర్యాన్ని ఇస్తారు. హల్లెలూయా. ఆయన మాటలో అంత శక్తి ఉంది. ఆయన మాట ద్వారానే ఈ సృష్టి అంత కలిగింది, అంత ప్రభావం కలది యేసయ్య నామం. అందుకే ఒక మంచి పాట ఉంది. గొప్ప దేవ యెహోవా సృష్టికర్త, గొప్ప దేవ యెహోవా సృష్టికర్త, నీకు సాధ్యమైనది ఇలలో లేనే లేదయ్యా, నీకు సాధ్యమైనది ఇలలో లేనే లేదయ్యా, నీ మాటలో ప్రభావం ఉన్నది, నీ మాటలో ప్రభావం ఉన్నది, నీ మాటలో ప్రభావం. అందరు పాడదామా? నీ మాటలో ప్రభావం ఉన్నది. గొప్ప దేవా యెహోవా సృష్టికర్త, గొప్ప దేవా యెహోవా సృష్టికర్త, నీకు సాధ్యమైనది ఇలలో లేనే లేదయ్యా, నీకు సాధ్యమైనది ఇలలో లేనే లేదయ్యా, నీ మాటలో ప్రభావం ఉన్నది, నీ మాటలో ప్రభావం ఉన్నది. నీకే మహిమ, నీకే ఘనత, నీకే మహిమ, నీకే ఘనత, యుగ యుగములకు నీకే మహిమ, యుగ యుగములకు నీకే ఘనత, యుగ యుగములకు నీకే మహిమ, యుగ యుగములకు నీకే ఘనత, నీకే మహిమ, నీకే ఘనత, నీకే స్తుతులు, నీకే స్తోత్రం. హల్లెలూయా. దేవుని మాటలో ఏముంది? ప్రభావం ఉన్నది. ఆయన మాటలో శక్తి ఉంది. ఆయన మాటలో జీవం ఉంది. కాబట్టి మనం దేవుని మాటను నమ్మేవారిగా ఉండాలి. ఇక్కడ దేవుడు యోసేపుతో మాట్లాడిన వెంటనే ఆయనకున్న అనుమానం పోలే. ఎప్పుడైతే యోసేపు దేవుని మాటను నమ్మాడో, యోసేపు దేవుని మాటను నమ్మాడు కనుకనే మరియ పరిశుద్ధాత్మ వలన గర్భం ధరించిందని నమ్మాడు. అంటే యోసేపు దేవుని మాటను నమ్మాడు. మనం కూడా దేవుని మాటను నమ్మితేనే దేవుడు చేసిన వాగ్దానాలు మన జీవితంలో నెరవేరుతాయి. దేవుడు ఎన్నిసార్లు మనతో మాట్లాడినా మనం ఆయన మాటలు నమ్మకపోతే మన జీవితంలో కార్యాలు జరగవు. మనము దేవుని మాటని నమ్మేవారిగా ఉండాలి. ఎందుకంటే మాట ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు కనుక ఆయన ఇచ్చిన మాట తప్పే దేవుడు కాదు. కనుక మనం చేయాల్సిన పని ఏంటంటే కేవలం దేవుని మాటని నమ్మటం మాత్రమే. హల్లెలూయా. మొదటిగా యోసేపు ఎవరు?
నీతిమంతుడు.
నీతిమంతుడు. రెండవది దర్శనాలు చూసేవాడు. తర్వాత మత్తయి శుభవార్త 1వ అధ్యాయం చివరి వచనం చదవండి.
ఆమె కుమారుని కను వరకు ఆమెను ఎరగకుండెను. అతడు ఆ కుమారునికి యేసు అని పేరు పెట్టెను.
24, 25 వచనం చదవండి.
యోసేపు నిద్ర మేలుకొని ప్రభుదూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారం చేసి తన భార్యను చేర్చుకొని ఆమె కుమారుని కను వరకు ఆమెను ఎరగకుండెను. అతడు ఆ కుమారునికి యేసు అని పేరు పెట్టెను.
హల్లెలూయా. ఇక్కడ యోసేపు దర్శనాలు చూసే వ్యక్తి మాత్రమే కాదు, దేవుని మాటను నమ్మే వ్యక్తి మాత్రమే కాదు, కానీ దేవుని చిత్తాన్ని చేసే వ్యక్తి ఇక్కడ యోసేపు. అంటే యోసేపు తనకి దేవుడు ఏది సెలవిస్తే, అలాగే హేరోదు రాజు ఎప్పుడైతే చంపాలనుకున్నాడో అప్పుడు కూడా దేవుడు దర్శనం ద్వారా మాట్లాడితే ఆ రాత్రికి రాత్రే బయలుదేరాడు. మళ్ళీ ఇశ్రాయేలు దేశానికి వెళ్ళమంటే అప్పుడు కూడా మళ్ళీ తెల్లవారుగానే బయలుదేరాడు. అంటే యోసేపుకు ఇప్పుడు మరియను చేర్చుకుంటే మరియకి ఎంత ఇబ్బందో యోసేపు కూడా అంతే అవమానం, అంతే రిస్క్. నాకెందుకులే రిస్క్, నేను ఎవరిని కదా, నాకు ఇంకా వివాహం కాలేదు కదా, నిశ్చితార్థమే కదా అయిందని యోసేపు అనుకోవచ్చు. కానీ యోసేపు అలాగా అనుకోలేదు. దేవుడు ఏదైతే యోసేపుకు చెప్పాడో దాన్ని అక్షరాల యోసేపు చేశాడు. అంటే తన పరిస్థితిని గురించి ఆలోచించలేదు, తన వ్యక్తిగత విషయాల గురించి ఆలోచించలేదు, కానీ దేవుని చిత్తాన్ని చేయడానికి మాత్రమే ఈ యోసేపు త్వరపడ్డాడు. మరియ యోసేపును కనడానికి ఎంతైతే కష్టపడిందో యోసేపు కూడా మరియను అలాగే యేసయ్యని సంరక్షించడానికి అంతే కష్టపడ్డాడు. మనం బైబిల్లో ఎక్కడైనా యోసేపు మాట్లాడినట్టు చూసామా?
ఎక్కడన్నా మాట్లాడాడా యోసేపు బైబిల్లో? ఆయన మాట్లాడినట్టు మనం ఎక్కడా చూడం. దేవుడి కోసం ఆయన చేసిన క్రియలు మాత్రమే మనకి కనిపిస్తాయి కదా. హల్లెలూయా. అంటే యోసేపుకు మనుషులు నన్ను చూడాలి, వాళ్ళు నన్ను అప్రిషియేట్ చేయాలి, వీళ్ళు నన్ను పొగడాలని లేదు, కానీ కేవలం దేవుడు మాత్రమే నన్ను చూడాలనే ఆశ యోసేపులో ఉంది. ఆయన దేవుని కోసం చేసిన క్రియలే ఆయనను గూర్చి సాక్ష్యం ఇస్తున్నాయి. హల్లెలూయా. అంటే యోసేపు దేవుని కోసం చేసిన క్రియలలో యోసేపుకు దేవునిపై ఉన్న ప్రేమ, దేవునిపై ఉన్న విశ్వాసం యోసేపులో మనకి కనిపిస్తూ ఉంది. కాబట్టి మనము కూడా దేవుని చిత్తాన్ని చేసే బిడ్డలుగా మనము ఉండాలి. అలాగే ఇక్కడ 25వ వచనంలో చూసినట్లయితే, ఆమె కుమారుని కనువరకు ఆమెను ఎరుగకుండెను. హల్లెలూయా. ఈ మరియా యోసేపులు నిండు యవనస్తులు. వారు వారి తల్లిదండ్రులకి, తర్వాత వారు అంటే అందరికీ దూరంగా ఉన్నారు. అంటే వారిద్దరు మాత్రమే ఒంటరిగా ఉన్నారు. యవనస్తులకి ఒంటరిగా ఉన్నప్పుడు ఏ ఆలోచనలు వస్తాయి? పాపము గూర్చిన ఆలోచనలు యవనస్తులకు వస్తాయి. వారు నిండు యవ్వనంలో ఉండి కూడా పాపం చేయడానికి వారు ముందుకు రాలేదు. అంత నిగ్రహ శక్తి కలిగి ఉన్నాడు యోసేపు. కలిసే ఉన్నారు కానీ పాపం చేయలేదు. ఎన్ని రోజులు కలిసి ఉన్నారు కానీ వారు పాపం చేయలేదు. అంత నిగ్రహ శక్తి కలిగి ఉన్నారు. అంటే వారు ఎలాగా ఉన్నారంటే దేవుని భయం వారిలో ఉంది కనుక ఆ పాపం చేయకుండా వారిని ఆపింది. హల్లెలూయా. దేవుని భయం మనకుంటే మనం ఎటువంటి పరిస్థితినైనా, మనము ఎటువంటి పాపాన్నైనా మనము ఎదిరించగలుగుతాం. యవనస్తులమైన మనకు కొన్ని కొన్నిసార్లు మనము దేవుని వాక్యాన్ని ఎక్కువగా చదవాలి. ఎందుకంటే నేను చూసిందైతే ఎప్పుడన్నా చిన్న చిన్న పాపాలు మన కళ్ళ ముందు వచ్చినప్పుడు దేవుని వాక్యం మనకి గుర్తొస్తూ ఉంటుంది. అప్పుడు ఆ వాక్యం మనల్ని ఆ పాపం నుంచి దూరం చేస్తుంది. అప్పుడు మనం ఆ పాపము చేయడానికి ముందుకు రాము. దేవుని భయము ఈ యోసేపును మరియని పాపం చేయకుండా ఆపింది. వారంత పరిశుద్ధంగా ఉన్నారు కనుకనే పరిశుద్ధుడైన యేసు వారి కడుపులో నుండి వచ్చారు. హల్లెలూయా. మనం యవనస్తులమైన మనము కూడా పరిశుద్ధత కలిగి ఉండాలి. మొదటిగా యోసేపు మరియని అనుమానించాడు. అంటే మరియకు యేసయ్య పరిశుద్ధాత్మ వలన గర్భం ధరించి తెలియదు కాబట్టి విడిచిపెట్టాలనుకున్నాడు. ఎప్పుడైతే దేవుడు తనతో మాట్లాడాడో మరియను మరలా చేర్చుకున్నాడు. యవనస్తులమైన మనం కూడా కొన్ని కొన్ని చిన్న చిన్న తప్పులు, చిన్న చిన్న పాపాలు చేసి ఒకసారి మనకి ఏమనిపిస్తుంది అంటే ఆ పాపం చేసి మళ్ళా దేవుని సన్నిధికి రావాలనిపించదు. ఎట్లా అంటే, అరే నేను ఈ పాపం చేశాను కదా, మరలా దేవుని దగ్గరికి వెళ్ళొచ్చో లేదో, అంటే కొంచెం గిల్టీనెస్ ఉంటుంది. పాపం చేశాం కదా, ప్రార్థన చేయలేం మనం సరిగా. యవనస్తులమైన మనం ఎక్కువ పాపానికి టెంప్ట్ అయిపోతూ ఉంటాం యవన కాలంలో. కాబట్టి దేవుని దగ్గరికి మళ్ళా రావడానికి మనం సిగ్గుపడుతూ ఉంటాం. ఆ దూరం ఇంకా దూరం పెరుగుతూనే ఉంటుంది, కానీ దేవునికి దగ్గరగా రాము. అది అపవాది పన్నాగమని మనం గుర్తుపెట్టుకోవాలి. కానీ మన దేవుడు ఎలాగంటే, తప్పిపోయిన చిన్న కుమారుడి కోసం తన తండ్రి ఎలాగైతే ఎదురు చూస్తాడో, యేసయ్య మన కోసం మనం తిరిగి రావాలని మన కోసం చేతులు చాపి ఆయన మన కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. కాబట్టి మనం చేసిన పాపాలన్నీ క్షమించమని యేసయ్యని అడిగి, మరెన్నడూ ఆ పాపాలు చేయకుండా నాకు ఆ నిగ్రహ శక్తిని ఇయ్యి ప్రభువా అని మనం ప్రార్థన చేసుకొని వాటిని చేయకుండా ఉండడానికి ప్రయత్నించాలి. దేవుని చేతికి అప్పగిస్తే మనం చేయకుండా ఉంటాం. హల్లెలూయా. కాబట్టి మనం కూడా యోసేపు వలె నీతిమంతులుగా ఉండాలి, దర్శనాలు చూసేవారిగా ఉండాలి. దేవుడు ఒక్కోసారి దర్శనాల ద్వారానే మాట్లాడు. అరే మాకు దర్శనాలు రావు కదా, మరి మేమేం ఎట్లా అని అనుకుంటారేమో. దేవుడు దర్శనాల ద్వారానే మాట్లాడు. దేవుడు వాక్యంలో నుంచి కూడా మనతో మాట్లాడతారు, దైవజనుల్లో నుంచి కూడా మనతో మాట్లాడతారు, మనం ప్రార్థన చేసుకునేటప్పుడు మనతో మాట్లాడతారు, కొన్ని కొన్ని పరిస్థితుల ద్వారా కూడా దేవుడు మనతో మాట్లాడతాడు. కాబట్టి ఆ మాటలకి మనం లోబడేవారిగా మనము ఉండాలి. అలాగే యోసేపు వలె దేవుని చిత్తాన్ని చేసేవారిగా మనం ఉండాలి. అట్టి జీవితం మనం కూడా కలిగి, ఇక్కడున్న ప్రతి ఒక్క యవ్వనస్తుడు అందరము కలిగి ఉందుము గాక. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యాన్ని దీవించును గాక.